హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel VR vlogs and kitchen. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి మన తెలంగాణ స్టైల్లో బొబ్బరి గుడాలు రెసిపీ ఎలా చేయాలనేది మీకు చూపిస్తాను. ఇదైతే మేము చిన్నప్పుడు సమ్మర్లో అయినా ఇంకా ఎప్పుడైనా హాలిడేస్ వచ్చినా కూడా స్కూల్లో ఇంకా మస్తు తింటుండేమన్నమాట. మా మమ్మ అయితే అసలు చేసేదాకా వదిలే వాళ్ళం కాదు. సో మా ఫేవరెట్ డిష్ని మీకు ఈరోజు చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఈ బొబ్బర్లని ఒక 4 గంటల పాటు నానబెట్టుకోవాలండి. ఇవి నానడం వల్ల బొబ్బర్లకి మనం తింటుంటే మంచి ఫ్లేవర్, మంచి టేస్ట్ వస్తుంది అనమాట. అంటే ఉడికిస్తే వేరే టేస్ట్ ఉంటుంది, నానబెట్టుకుంటే ఇంకా వేరే టేస్ట్ ఉంటుంది. సో ఇలా వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా నానబెట్టుకున్న తర్వాత ఒక 2 లేదా 3 విజిల్స్ వచ్చేంత వరకు వాటిని కుక్ చేసుకోవాలండి. ఇలా కొంచెం కుక్ చేసుకుంటే ఆ బొబ్బర్ల ఫ్లేవర్ అనేది ఎటు పోదు, అంతా వాటిలోనే మిక్సప్ అయిపోతుంది అనమాట. నానబెట్టుకున్నాం కాబట్టి తక్కువనే ఉడికిస్తాము. తక్కువనే ఉడికియడం వల్ల బొబ్బర్ల ఫ్లేవర్ మనకు తెలుస్తుంది తింటుంటే. సో హెల్దీ రెసిపీ అని కూడా చెప్పుకోవచ్చు. డైజెషన్కైనా అలాగే వెయిట్ లాస్కి అయినా చాలా యూజ్ అవుతుంది అని చెప్పుకోవచ్చు. సో ఇలా కొన్ని వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని పొయ్యి పైన పెట్టుకొని మంచిగా ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇవి బాగా కుక్ చేసుకున్న తర్వాత ఇందులో ఉన్న వాటర్ అంతా రిమూవ్ చేసేసుకోవాలండి. ఇలా స్ట్రెయిన్ చేయాలన్నమాట. వీటిని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. వీటిని పక్కన పెట్టేసిన తర్వాత పొయ్యి పైన ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. ఇలా ఆయిల్ని యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయ్యేంత వరకు వెయిట్ చేసి అది హీట్ అయ్యాక అందులోకి 1 టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఈ జీలకర్ర యాడ్ చేయడం వలన కూడా మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా, ఈవెన్ పిల్లలలో ఏమైనా డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అన్నీ క్లియర్ అయిపోతాయండి. హెల్దీ అని చెప్పుకోవచ్చు జీలకర్ర కూడా. సో ఇది వేగిన తర్వాత ఇందులోకి ఒక ఆనియన్ అలాగే ఒక 5 మిర్చీలని ఈ విధంగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న వాటిని ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలండి. ఇది స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఈ ఆనియన్ మిర్చి అనేది పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయి మంచి టేస్ట్ని ఇస్తాయన్నమాట గుడాలకి. అలాగే మిర్చి కూడా కంప్లీట్గా ఫ్రై అయిపోయి తింటే కూడా కారంగా అనిపించదు. సో ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక 4 లేదా 5 ఎండుమిర్చి అలాగే ఒక 2 రెమ్మల కరివేపాకును వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలండి. వీటి వల్ల గుడాలకి మంచి స్మెల్ వస్తుంది అనమాట. అది తినని వాళ్ళు కూడా తినేస్తారు, అంత బాగుంటుంది స్మెల్. సో వీటిని కూడా ఇలా ఫ్రై చేసుకుందాం.
సో ఇవి కొంచెం అంటే కరివేపాకు రెమ్మలు ఫ్రై అయ్యింది మనకు అర్థమైపోతుంది కదా. అప్పుడు అంటే ఫ్రై అయిన తర్వాత అందులోకి 1 టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. పసుపు కూడా హెల్దీ ఇంగ్రీడియంట్ అనమాట. ఇది బాడీలో యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. సో అందుకే పసుపు యూజ్ చేస్తున్నాను. నార్మల్గా కొందరు గుడాలలో పసుపు వేసుకోరు, బట్ నేను మాత్రం యూజ్ చేస్తున్నానండి. ఎందుకంటే మా బాబుకి కూడా పెడతాను కాబట్టి, అది కూడా హెల్దీ కాబట్టి వేసాను. సో అది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న బొబ్బర్లని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకే మనం టేస్ట్కి తగినంత ఉప్పుని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా ఇప్పుడే ఉప్పుని యాడ్ చేసేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. సో నేనైతే 2 టీ స్పూన్ల సాల్ట్ యాడ్ చేసుకున్నాను. అలాగే కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ కారం అండి, జస్ట్ అది వేసామా అంటే వేసామన్నట్టుగా యాడ్ చేశాను. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. సో వీటి కలర్ కంప్లీట్గా చేంజ్ అయిపోతుంది. సో ఇలా కలుపుకున్న తర్వాత అందులోకి ఒక నిమ్మకాయని ఇలా స్క్వీజ్ చేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే నిమ్మకాయ కూడా హెల్దీ అనమాట. అంటే నేను వెయిట్ లాస్ రెసిపీ అని చెప్పాను కదా, బొబ్బర్లు, నిమ్మకాయ, జీలకర్ర ఇవైతే వెయిట్ లాస్ అవ్వడానికి చాలా యూజ్ అవుతాయి అన్నమాట. సో ఇలా నిమ్మకాయని ఇలా స్క్వీజ్ చేసుకున్న తర్వాత మొత్తం కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే టేస్టీ టేస్టీ బొబ్బర్లు రెడీ అయిపోయినట్టే. సో మీరు తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ మన కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Thanks for watching.